హలో అందరికీ, ఫస్ట్ టైం మా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు fruits సమ్మర్ picnic. ఉదయాన్నే నిద్రలేచిన Apple తన ఫోన్ని చెక్ చేసుకుంటుంది. ఒక్కళ్ళు కూడా మెసేజ్ చేయలేదు, నేను చేసే వరకు ఎవ్వరూ చేయరు అని. అరే మ్యాంగో, నేను ఫోన్ చేస్తే గానీ నువ్వు ఫోన్ చేయవారా? నీ ఫోన్ కోసం రోజు ఎదురు చూసి చూసి నా కళ్ళు కాయలు కాసాయి కదరా అని అంటుంది. ఒక్కసారి నీ ఫోన్ చూసుకోరా, ఎన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయో అంటుంది. అరే సారీరా మామా, చూసుకోలేదురా, నీకు తెలిసిందే కదా మామా, నీ సీజన్లో నువ్వెలా బిజీగా ఉంటావో నా సీజన్లో నేను అలాగే ఉంటాను, సారీరా మామా. సరే సరే, కానీ ఇంతకీ ఎప్పుడు బయలుదేరుతున్నావో ఆ మాట చెప్పు, నేను వాడికి కూడా ఫోన్ చేయాలి కదా. రేపు ఉదయాన్నే బయలుదేరుతారా మామ, అన్ని పనులు చేసేసా, ఎటు పంపించాల్సిన లోడ్లు అటు పంపించేశా, ఇప్పుడు ఇంకా నాకు ఎలాంటి టెన్షను లేదు, రేపు ఉదయాన్నే వచ్చేస్తా అని చెప్తాడు మ్యాంగో. అప్పుడు Apple వెంటనే జామకాయకి కూడా ఫోన్ చేస్తుంది. హలో జాముగా, ఏంట్రా నీకంత బిజీ, ఫోను కూడా చెయ్యవా ఏంట్రా అని అడుగుతుంది. అప్పుడు జామకాయ, ఏముందిరా నాయన, అంతా ఖాళీ ఖాళీనే, ఏ పని లేదు, నువ్వే చేస్తావని ఎదురు చూస్తున్నా అని చెప్తుంది. ఇంకా చూసింది జాలే గాని తట్టబుట్ట సర్దుకొని వచ్చేరా మామ అంటుంది Apple. ఏ Apple, అన్నీ సర్దుకొని రెడీగా ఉన్నాన్రా, ఇంక వచ్చుడే ఆలస్యం అని సంతోషంగా వచ్చేస్తుంది జామకాయ. Apple, మ్యాంగో, జామకాయ ముగ్గురు కలిసి ఎన్నో రోజులుగా ప్లాన్ చేసుకునే picnic కి వెళ్తాయి. మ్యాంగో సీజన్ కావడం వల్ల పళ్ళన్నీ రెడీగా ఉన్నాయి. ఎక్కడెక్కడికి లోడ్లు పంపించాలో అన్ని చోట్లకి పంపించి picnic కి వస్తుంది. ఈ మ్యాంగో గాడు చెప్పిన జోకు నాకు ఇప్పుడు గుర్తొచ్చిన నవ్వు వస్తుందిరా. మామిడి పండు మాటలు, జామకాయ చిందులు, Apple గాడు అల్లరి అల్లరి. అన్ని సంవత్సరాల్లాగే ఈ సంవత్సరం కూడా picnic క్యాన్సిల్ అవుతుంది అనుకున్నా, మొత్తానికి picnic కి వచ్చేసాం అని సంతోషంగా ఉంటాయి అన్నీ.
మండే ఎండల్లో మామిడికాయ జ్యూస్ మామిడికాయతో పాటు తాగటం చాలా బాగుంది. అన్ని రకాల మామిడికాయ పళ్ళతో చేసిన జ్యూస్ కమ్మ కమ్మగా తీయ తీయగా ఉంటుంది. మిత్రులతో కలిసి పంచుకోవటం ఇంకా కమ్మగా ఉంది. ఇప్పుడు జామకాయ. సమ్మర్లో దొరికే మామిడి పండ్లంటే నాకు చాలా ఇష్టం. మామిడి పండే నా ఫ్రెండ్ అయితే ఇంకా ఇష్టం. ఇప్పటిదాకా సంతోషంగా ఉన్న ముగ్గురు ఒక దగ్గర దిగాలుగా కూర్చొని అప్పుడు మామిడి పండు, మా చెట్టు నిండా మామిడి పండ్లు దిట్టగా ఉన్నాయి. అకాల వర్షం పడే సమయం వచ్చింది. మా రైతులందరూ దెబ్బతింటారేమో అని దిగాలుగా కూర్చొని ఏడుస్తున్నాయి. అప్పుడు జామకాయ, నిజమే, పోయిన సంవత్సరం కూడా ఇలాగే జరిగింది అంటూ బాధగా ఏడ్చుకుంటూ ఒక పక్కకు పోతుంది. అప్పుడే Apple కూడా దాని వెనకే వెళ్తుంది. నిజానికి ప్రతి రుచికరమైన పండ్లు, కూరగాయల వెనుక రైతు చాలా కష్టం ఉంటుంది. తన చేతికి పంట వచ్చే సమయానికి అది కోల్పోయే సమస్యలు ఎన్నో వస్తాయి. సారి అలాంటి సమస్యలు రాకుండా మన రైతన్నలు బాగుండాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. సేపు ఆగాక తిరిగి మళ్ళీ picnic ని జరుపుకొని వాటి ప్రాంతాలకి అవి వెళ్ళిపోయాయి. మ్యాంగో ఇంకా జామకాయ, Apple. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.